హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి, నిలవ పచ్చడి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక స్టైల్ నేను ఆల్రెడీ చేస్తున్నాను, కొత్తిమీర పచ్చడి, నిలవ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది సెకండ్ స్టైల్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలాగాని మా ఇంట్లో పచ్చడి చేస్తే వన్ మంత్లోనే కంప్లీట్ చేసేస్తారండి. మనం ఇలా చేసిన పచ్చడి మాత్రం సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో మనం టమాటా వేస్ట్ చేస్తాము, చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇది మనకి దీనికోసం నేను ముందుగా ఒక మూడు కట్టల వరకు కొత్తిమీర తీసుకున్నానండి. చక్కగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఒక మూడు కట్టలు తీసుకున్నాను. వీటిని మనము ఈ మూడు కట్టలకి ఒక కిలో వరకు టమాటాలండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ మెజర్మెంట్స్ అయితే బాగా ముగ్గిన టమాటాలు, కొంచెం ఫ్రెష్గా ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకుంటే బాగుంటుందండి. ఇలా కొంచెం మంచిగా ఉండి ముగ్గిపోయిన టమాటాలని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కొత్తిమీరని కట్ చేసుకుందామండి. ఇప్పుడు కూడా కొత్తిమీరని కట్ చేసేటప్పుడు వాటి కింద ఉన్న ఏర్లను ముందు కట్ చేసి తీసేసుకోవాలండి. వాటికి మట్టి అది ఉంటుంది కాబట్టి దాన్ని ఫస్ట్ ముందుగా మనం కట్ చేసేసి ఒక పక్కకు తీసేసుకుందామండి. ముందుగా ఇది మొత్తం మూడు కట్టలకి కూడా ఇలా మనం ఇలా కట్ చేసి తీసుకుందాము. ఇలా కట్ చేసినప్పుడు మొత్తం లోపల కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఇలా మనం కట్టలు తెచ్చుకున్నప్పుడు దీని లోపల మనకి గడ్డి, ఏదన్నా పిచ్చి మొక్కలు అవి కూడా ఉంటుంటాయి. వాటిని మనం వేరు తీసేసుకోవాలండి. అవి పొరపాటున మళ్ళీ మనం పచ్చళ్ళలో కానీ కట్ చేసి వేసేసుకుంటే అది చేదు రావడం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. అందుకే ముందుగానే మనం ఇలా కొత్తిమీర కట్ చేసేటప్పుడే అందులో గడ్డి కానీ ఏమైనా పనికిరాని మొక్కలు అవి ఉంటే తొలగించుకోవాలండి. ఇలా నేను మూడు కట్టల్ని కూడా ఈ విధంగా సెపరేట్ చేసుకున్నాను. ఒకసారి అయితే నాకు ఈ కొత్తిమీర కట్టలో జలగలాంటి పురుగు కూడా వచ్చిందండి. అంటే వీళ్ళు కట్టలు కట్టేటప్పుడు ఆ వాటర్లో ఉండేవి అందులోకి వెళ్ళిపోయి ఉండడం వల్ల మనకి అందులో ఉంటాయి కాబట్టి కొత్తిమీర మాత్రం కంపల్సరీగా ఏ ఆకుకూర కూడా మనం తెచ్చుకున్నా కూడా దాన్ని మనము శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చూసుకొని ఏమీ లేకుండా దాన్ని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా వీటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక వంద గ్రాములు పిక్కలేని చింతపండు తీసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం మరగబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. వాటర్ మరీ ఎక్కువ వేయకుండా కొంచెం వేసి మరగబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కొత్తిమీరని శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. ఎప్పుడు కూడా ఆకుకూరలని నాలుగు నుంచి ఐదు సార్లు వరకు కూడా చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా స్పేషియస్గా ఉండే బౌల్స్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు మధ్యలో ఒల్లిపోయిన చెట్లు కానీ ఇలా వచ్చినప్పుడు మనకి ఇలాంటి కొమ్మలు అవి తగులుతున్నప్పుడు వీటిని తీసేసుకోవాలండి. కొత్తిమీరని ఇలా ఒల్లిపోయినవి వచ్చినప్పుడు దీంట్లోకి తగిలినప్పుడు మనం కంపల్సరిగా తీసేసుకోవాలి. పచ్చళ్ళగా అయితే అసలు ఉండకూడదండి, ఉంటే మళ్ళీ బాగోదు. మనం పెట్టుకునేది నిలవ పచ్చడి కాబట్టి ఇందులో గడ్డి ఏమైనా కనిపించినా కూడా ఇమీడియట్గా తీసేసుకోవాలండి. సో ఇలా మనం నాలుగు నుంచి ఐదు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందామండి. ఏ ఆకుకూరలైనా సరే మనం కడిగేటప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా వాటర్లో వేసి ఉంచేసి అప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా శుభ్రంగా చక్కగా క్లీన్ అయిపోతాయండి. వాటికి ఉండే ఎటువంటి ఎఫెక్ట్ అది లేకుండా, బ్యాక్టీరియా ఎఫెక్ట్ ఏమీ లేకుండా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా కూడా ఇలా సన్నంగా తరిగి తీసుకుందామండి.
మీరు కావాలంటే మనం ఇప్పుడు దీన్ని ఆరబెట్టవలసి ఉంటుంది. కట్ చేయక ముందైనా కూడా మీరు డైరెక్ట్గా మనం శుభ్రంగా కడిగేసిన తర్వాత అయినా కూడా ఒక కాటన్ క్లాత్ మీద నీళ్ళలో వేసుకుని మనం ఆరబెట్టేసుకోవచ్చండి. ఎండలో మాత్రం ఎండబెట్టని అవసరం లేదు. జస్ట్ ఇంట్లోనే ఒక కాటన్ క్లాత్ వేసుకుని ఆరబెట్టేసుకోవచ్చు. లేకపోతే ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాత కూడా మనం ఆరబెట్టుకున్నా కూడా చక్కగా ఆరిపోతాయండి ఇంట్లోనే. ఈ పచ్చడికి మాత్రం ఇలా కంపల్సరీగా ఇలా సన్నగా బాగా తరిగి తీసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువగా కాళ్ళు కొంచెం ముదురుగా ఉంటే కనుక తీసేసుకోండి. అది కొంచెం లేత కాళ్ళు అయితే పచ్చడికి పర్వాలేదు. మరి బాగా ఎక్కువగా ముదురుగా ఉన్న కాళ్ళు అయితే కనుక వాటిని తీసేసి కట్ చేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం నీళ్ళలోనే ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకుందాము. మీకు అంతగా ఎండ అవైలబుల్గా ఉంటే బాగా ఇదంతా కూడా వెట్నెస్ అంతా ఆరిపోయి ఇంట్లో మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత బయట జస్ట్ ఒక ఎండలో పది నిమిషాలు పెడితే సరిపోతుందండి. ముందుగా అయితే ఇలా కాటన్ క్లాత్లో నీళ్ళలోనే మనం మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకుంటూ ఈ కొత్తిమీర అంతా కూడా ఆరబెట్టేసుకుందాము. మరి దలసరిగా వేయకుండా కొంచెం పలచగా మనం స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా ఆరిపోతుందండి. ఇంతేనండి. దీన్ని ఆర ఇది ఆరేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామండి. ఆల్రెడీ మనము ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు ఇలా గుజ్జులాగా దీన్ని తీసుకుందామండి. మొత్తం అంతా కూడా బాగా దీన్ని ఇలా మొత్తం అంతా కూడా మ్యాష్ చేసుకొని శుభ్రంగా దీంట్లో ఒక స్ట్రైనర్తో దీంట్లో ఉండే గుజ్జు అంతా కూడా కలెక్ట్ చేసుకుందాము. ఇలా తీసుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మొత్తం దీనికి ఉన్న పల్ప్ అంతా కూడా చక్కగా కిందకు వచ్చేస్తుంది చాలా బాగా. సో ఇలా మొత్తం అంతా కూడా దీంట్లో తీసుకుందాము. ఇదంతా తీసిన తర్వాత దీంట్లో వాటర్ అది ఎక్కువగా వేయకుండా జస్ట్ లైట్గా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ దీన్ని గుజ్జుని కొంచెం చిక్కగా తీసుకుందామండి. చిక్కగా మరీ పలచగా అయితే తీసుకోకూడదు. ఇలా మిగిలిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కావాలితే రసం కింద యూస్ చేసుకోవచ్చండి తుక్కుని. దీంట్లో ఇంకా మనకి రసం ఉంటుంది మనం ఇలా తీసిన తర్వాత కూడా. సో దాన్ని అలా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ టమాటాలని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని ఒక పల్చాటి ట్రేలో వేసేసుకొని ఇందులోనే మనము ఆల్రెడీ తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా ఇదే టమాటా ముక్కల్లోకి మిక్స్ చేసుకోవాలండి. ఈ పచ్చళ్ళలో ఇదే మెయిన్ స్టెప్ అండి. చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే మనకి. సో ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకుందాము. వేసుకొని ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కూడా మనం కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకుందాము. ముందు ఇదంతా ఒకసారి ఈ టమాటా ముక్కలతో కొంచెం బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇలా మొత్తం ముక్కలకంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుంటే ఇది ఆరేటప్పుడు చాలా ఈజీగా త్వరగా ఆరిపోతుందండి. మనం తీసుకున్న గుజ్జు అంతా కూడా ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మరీ ఎక్కువగా కాకుండా కొంచెం జస్ట్ ఒక స్పూన్ వరకు దీంట్లో మనం సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మళ్ళీ మనం ఆల్రెడీ పచ్చళ్ళు వేసుకుంటాం కాబట్టి జస్ట్ ఒక స్పూన్ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి తగ్గట్టుగా కొంచెం లైట్గా టమాటా ముక్కలకి ఉప్పు తగిలితే సరిపోతుంది అన్నట్టుగా కొంచెంగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం ఎండబెట్టేసుకొని ఇది ఎండుతూ ఉండగా మనకి మధ్య మధ్యలో ఒక టూ టు త్రీ టైమ్స్ దాన్ని ఒకసారి మిక్స్ చేస్తూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా చాలా ఫాస్ట్గా కూడా ఎండిపోతుందండి. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం ఎండలో పెడితే సరిపోతుంది. బాగా ఎండ ఎక్కువగా ఉంటే త్రీ టు ఫోర్ అవర్స్ అయినా సరిపోతుందండి. ఇప్పుడు దీని కన్సిస్టెన్సీ వచ్చి ఇది ఎండింది నేను మీకు చూపిస్తాను. అది అలా ఉంటే సరిపోతుంది. మనం మరి బాగా డ్రై అయిపోకూడదండి. ఇది దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చక్కగా సరిపోతుందండి. నాకైతే ఫోర్ అవర్స్ వరకు పట్టింది. బాగా ఎండ ఎక్కువగా ఉండడం వల్ల, ఎండ కొంచెం తక్కువ ఉన్నా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు మనకు పట్టచ్చండి ఇది ఎండడానికి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. దీంట్లోకి మన కొత్తిమీర కూడా చక్కగా డ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. మీరు ఈ స్టేజ్లో కావాలంటే ఒక టెన్ మినిట్స్ బయట ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకొని దీన్ని లైట్గా రోస్ట్ చేసుకుందామండి. ముందుగా ఇలా కొంచెం ఇది త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే మనం తీసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. సో ముందుగా వీటిని బాగా రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులండి. మనం తీసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా దగ్గరగా సరిపడేట్టుగానే వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్న ఈ కొత్తిమీర మాత్రం మూడు వందల గ్రాముల వరకు ఉందండి. దీనికి సరిపడేట్టుగా నేను తీసుకున్నాను. ఇవి కొంచెం రోస్ట్ చేసేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము కొంచెం చల్లారడానికి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇలా లైట్గా మనం దీన్ని ఇలా రోస్ట్ చేసుకుంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. మిర్చిని ఎప్పుడు మనం రోస్ట్ చేసుకునేటప్పుడు జస్ట్ లైట్గా, మరీ అది మాడిపోకూడదండి, జస్ట్ దానికి హీట్ తగిలేలాగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం ఇలా చేసుకొని చల్లారబెట్టుకొని మనం మిక్సీ పట్టుకుంటే ఎప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా మిక్సీ అవుతుందండి. అందుకని ఇలా చేసుకుంటాము. సో ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి మనకి కొరియాండర్ వచ్చిందండి. ఇప్పుడు ఇవన్నీ మనం రోస్ట్ చేసుకున్నదంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని ముందుగా ఇలా చక్కగా మనం మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఉంటుందండి, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇది మనం ఇలా మిక్సీ పట్టినప్పుడు కూడా. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేరుశనగ నూనె వేసుకున్నానండి. మీరు కావాలంటే మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నువ్వుల ఆయిల్ అయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం డ్రై చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా దగ్గరగా ఫ్రై చేసుకుందాము. ఇదంతా కూడా పచ్చివాసన పోయి కొంచెం బాగా దగ్గరగా ఫ్రై అయ్యేలాగా దీన్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఆకంతా కూడా కొంచెం దగ్గరుండి చక్కగా అయితే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి పచ్చడి, మనం కరెక్ట్గా చూసి దగ్గరుండి చేసుకుంటే. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము కొంచెం చల్లారడం కోసము. సో దీన్ని ఇలా మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇదే బౌల్లోకి మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఆల్రెడీ ఎండబెట్టి తెచ్చుకున్న టమాటా చింతపండు గుజ్జుని ఇందులో ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇదే కడాయిలో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఎండబెట్టిన గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకుందామండి. మీకు ఎండ అవైలబుల్గా లేనప్పుడు మీరు తక్కువ క్వాంటిటీ కానీ ఈ పచ్చడి చేసుకుంటే కనుక ఈ స్టేజ్లో ఇలా ఆయిల్ వేసుకొని మన టమాటా ముక్కలు ఇంకా ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకొని బాగా దగ్గరగా మగ్గబెట్టేసుకున్నా కూడా పచ్చడి బాగానే ఉంటుందండి. కాకపోతే అది మరీ లాంగ్ పీరియడ్ స్టోరేజ్ ఉండదు, చాలా తక్కువగా టూ మంత్స్లో అలా మనకి కంప్లీట్ చేసేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు, మరీ కొంచెం ఎక్కువ తీసుకుంటే మాత్రం ఇలా ఎండబెట్టుకుని చేసుకుంటే చాలా రోజులు స్టోరేజ్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఈ గుజ్జంతా కూడా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసానండి. ఇలా కారం వేసుకుని దీన్ని బాగా దగ్గరగా గుజ్జులా చేసుకుందాము. ఇది ఆల్రెడీ మన ఇంట్లో చేసిన కారం అండి, చాలా బాగుంటుంది. మిరపకాయలన్నీ మనం ఎంచుకొని మంచి మిరపకాయలు చేసుకొని కారం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో ఆల్రెడీ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో కూడా నేను పెట్టున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని గుజ్జంతా కూడా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలుపుకొని మిక్స్ చేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ పొడిని చేసి పెట్టుకున్న పొడి కూడా ఇందులో వేసేసుకుందాము. మొత్తం అంతా బాగా కలుస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. సో ఇలా మొత్తం అంతా కూడా ఈ పొడి కూడా ఇందులో వేసేసుకొని ఈ కొత్తిమీరతో పాటు చక్కగా మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుందండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఎంత పడుతుందో అంతవరకు కొంచెం కొంచెంగా వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు వేడిగా ఉన్నది ఏది కూడా వేయకూడదండి. ఈ ఆకుకూరలు లాంటివి అసలు వేయకూడదు. వేడి అనేది జస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ వేడిగా మాత్రం ఎప్పుడు వేయకూడదండి. మనం ఫాస్ట్గా చల్లారబెట్టుకోవాలంటే దాన్ని పట్టుకెళ్ళి ఏదన్నా టబ్లో పెట్టేసుకున్న వాటర్ టబ్లో బేస్ పెట్టి చాలా ఫాస్ట్గా మనకి చల్లారిపోతుంది. సో ఇలా పచ్చడి అంతా కూడా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా మనము మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకొని ఇలా వేసుకుందాం అండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. పచ్చడి చాలా టేస్టీగా మాత్రం ఉంటుంది. సో ఇలా మొత్తం అంతా తీసేసుకొని మళ్ళీ ఇంకొంచెం వేసుకొని దీన్ని ఇలా మొత్తం అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందామండి. మీకు మరీ ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే ఇంకో ట్వంటీ ఎంఎల్ ఎక్స్ట్రా వేసుకోండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. నేనైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక వెల్లుల్లిపాయని మనం జస్ట్ ఇలా దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి డైరెక్ట్గా వేయకుండా తొక్కలతోనే దీన్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు వరకు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి.
ఎండుమిర్చి,
మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కరెక్ట్గా చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా తీసుకునే కొలతలకైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. మూడు వందల గ్రాముల కొరియాండర్కి అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి ఇవన్నీ కూడా ఇవి వేసినవి. ఇదంతా కూడా కొంచెం దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు అండి. కొంచెం ఒక ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు కూడా ఇందులో వేసుకొని కొంచెం దగ్గరగా ఫ్రై చేసుకుందాం, మరీ మాడిపోకుండా. ఇలా బాగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంగు వేసుకుందాం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చళ్ళలోకి ఇంగువ వేసుకుంటే మీకు ఇంగు టేస్ట్ అక్కర్లేకపోతే ఇది మీరు స్కిప్ చేసేయచ్చు. సో ఇప్పుడైతే నేను దీంట్లోకి ఒక స్పూన్ వరకు నేను ఇంగువ వేసుకున్నానండి. వేసుకుని దీన్ని కొంచెం బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఇంగువ వేసుకోకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది పచ్చడి. సో ఇలా మిక్స్ చేసుకొని ఇది స్టవ్ ఆఫ్ చేయకుండా దీంట్లోకి మొత్తం అంతా కూడా మనం మిక్సీ పట్టి ఉంచుకున్నదంతా దీంట్లో వేసేసుకుందామండి. ఇప్పుడప్పుడే స్టవ్ ఆఫ్ చేయవలసిన అవసరం లేదు. ఇదంతా ఇందులోకి వేసేసుకొని జస్ట్ ఒక్కసారి ఒక ఫిఫ్టీన్ టు థర్టీ సెకండ్స్ వరకు దీన్ని ఒకసారి ఈ వేడిలోనే మనం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ మీరు వేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని బాగా ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది వచ్చి మనం ఇంట్లో ఆడించిన కారం అండి, ఆవకాయ కారం చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు దీన్ని మనం ఎపీరియన్స్ కోసం ఘాటు మరీ ఎక్కువగా కూడా ఉండదండి, కరెక్ట్గా ఉంటుంది. సో దీంట్లో మనం ఒక టూ స్పూన్స్ వేసుకుందాము. ఆల్రెడీ మనం ఘాటుగా ఉండే ఎండుమిర్చిని ట్వంటీ గ్రామ్స్ వరకు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఒక స్పూన్ కూడా ఇంట్లో ఆడించిన మామూలు కారం కూడా వేసాను. సో ఇలా ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఈ ఆవకాయ కారం వేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఆవకాయ కారం అవైలబుల్గా లేకపోయినా నార్మల్గా ఏ కారం వేసినా కూడా సరిపోతుందండి. మీ కారం ఘాటుని బట్టి చూసుకొని టూ are three spoons మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో ఇలా వేసుకొని దీని మొత్తం అంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఇలా చేసుకోవడం వల్ల చక్కగా ఇంట్లో కర్రీస్ ఎన్నున్నా కూడా మనం దీంతోనే రైస్తో తినేస్తామండి. చపాతీ పుల్కా దాంట్లో కూడా ఇది చాలా బాగుంటుంది చట్నీ. పైగా మనకి కొత్తిమీర అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం దీన్ని మరి ఓవర్గా కూడా బాగా డీప్గా ఆయిల్లో అది ఫ్రై చేయకుండా మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని పర్ఫెక్ట్గా చేసుకున్న పచ్చడి కాబట్టి ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని మనం మార్నింగ్ అప్పుడు పిల్లలకు కూడా క్యారేజ్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. ఒక డబ్బాలో చక్కగా ఈ చట్నీ మిక్స్ చేసి కూడా వాళ్ళకి ఇచ్చినా కూడా మంచి చక్కటి ఫైబర్ కూడా వాళ్ళకి అందుతుందండి. దీన్ని మనం ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో తడి తగలకుండా ఉంచేసుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా చక్కగా స్టోరేజ్ ఉంటుందండి. మా ఇంట్లో ఇలా చేసిన పచ్చడి మాత్రం వన్ మంత్లోనే కంప్లీట్ చేస్తారు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి చక్కగా చేసుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి. ఇలా మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఈ చట్నీ మీకు ఎలా వచ్చింది నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా స్ట్రైట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. నేను ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.